హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. చూడండి, ఇగో ఈరోజు మన అన్నోళ్ళ ఎడ్ల బండికి ఇగో ఈ గిర్క ఏందన్న
నార అరిగిపోయింది. గిర్రది నార అరిగిపోయింది, మళ్ళీ కొత్త నార.
గిర్రది ఇగో ఇక్కడ ఆయిల్ పూస్తుంది కదా అన్న, ఈ నార అరిగిపోయింది. ఇగో ఇది పాతది, కింద చూశారు కదా, ఇది తీసేసినాం. పాతది తీసేసి మళ్ళా కొత్తది పెట్టి దానికి ఆయిల్ పూసినాం, ఎందుకంటే మనకు గ్రిప్ అనేది ఉంటుంది.
అలుగా
ఇగో ఈ గిర్క ఇంగో ఇది ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఏమన్నా పూసేది ఉందా మనకి?
ఏం లేదు, దాన్ని ఎక్కించలే ఇక.
ఓకే, నెక్స్ట్ మనకి అది కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మనం ఇప్పుడు ఇగో గిరిక ఎక్కించుకోవాలి. ఇగో ఈ బండికి అయిపోయింది. నెక్స్ట్ ఇగో ఈ బండి, సారీ, ఈ ఇతర సైడ్ గిరిక అయిపోయింది. మళ్ళీ ఇతర సైడ్ గిరిక ఎక్కిస్తున్నాం.
రెండోది రెండోది ఎక్కిస్తున్నాం.
ట్రాక్టర్ కనుక ఏ బేరింగులు మార్చినట్టు
బేరింగ్ పోతే దానికి ఇచ్చినాడు మళ్ళీ.
ఎస్, మన ట్రాక్టర్ కనుక మన లాస్ట్ వీడియోలో మనం పెట్టాం కదా, ట్రాక్టర్ పొలం దున్నుతుంటే బేరింగ్ పోయింది కదా. బేరింగ్ పోయినప్పుడు కూడా మనం వీడియో పెట్టాం లైవ్లో. ఇగో ఇది కూడా మనకు అదే విధంగా ఎడ్ల బండికి కూడా మనకు ఇట్లా మన బేరింగ్ టైపులనే ఇది చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకొని అట్లా ఎక్కించినాక మళ్ళీ ఇగో నెక్స్ట్ మనకి ఇప్పుడు ఇక గిరిక ఎక్కించుకోవాలి. అట్లా మన ఫ్లెక్సిబుల్గా మంచిగా కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టినాక ఏమైందంటే మనకి దీనికి లాక్ ఉంటుంది.
అది ఎక్కదు ఇప్పుడు.
వాచరు అన్న ఆల్రెడీ ఆ వాచర్ ఇక్కడ ఎక్కించినావు కదా.
అక్కడ ఉన్న ఎక్కాలి కానీ జరటు మందం వేసిన
మళ్ళీ ఇచ్చినాం జర.
ఆహా, ఓకే,
ఎక్కాలన్నా ఇప్పుడు ఇది.
వాచర్ ఎక్కలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఒక డైరెక్ట్ మనకి ఇక లాక్ ఉంటుంది. వాచర్ కూడా ఎక్కింది, ఇగో లాక్ ఉంది. అట్లా లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకుంటే ఏమవుతుంది అని అంటే మనకు గిరిక అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇక ఎక్కడ అంటే పొలాలలో పోయినా లేకపోతే ఈ రోడ్ వెంబడి మనం వస్తుంటే పోతుంటే ఆ దారులైనా ఊడిపోకుండా అవి అట్లా లాక్ సిస్టమ్ ఉంది. ఫ్లెక్సిబుల్గా కూర్చుంటుంది. ఇక మనకు అనేది ఇబ్బంది అనేది ఉండదు. అదేవిధంగా గిర్ర కట్ అయిపోతుంది.
లేకపోతే గిర్ర కట్ అవుతుంది.
మీరు అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.